హాయ్ అండి, welcome to Brahma Guidance channel. Friends, ఈరోజు Unclaimed Deposits withdrawal చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మనం ప్రీవియస్ వీడియోలో అసలు Unclaimed Deposits అంటే ఏమిటి అంటే, ఏవైనా బ్యాంక్ డిపాజిట్స్ మెచ్యూర్ అయిన తర్వాత ఒక టెన్ ఇయర్స్ వరకు విత్డ్రాల్ చేసుకోకపోయినా, లేకపోతే సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్లో ఒక టెన్ ఇయర్స్ వరకు ఆ అమౌంట్ని మనం విత్డ్రాల్ చేసుకోకుండా అకౌంట్ని మనం వదిలేసినట్లయితే అవన్నీ కూడా మనకు డిఈఏ ఫండ్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. వీటిని మనం Unclaimed Deposits అంటాం. సో ఈ యొక్క Unclaimed Deposits మనం ఏ విధంగా మనం తెలుసుకోవాలి మన అకౌంట్స్ అంటే, మన ఉద్గమ్ పోర్టల్ ఉంది friends, W W dot Udgam dot R B I dot O R G dot ఇన్లో మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మన యొక్క account details, Aadhaar name enter చేసినప్పుడు మన యొక్క అకౌంట్ మీద ఈ Unclaimed Deposits ఏమైనా ఉన్నాయా అనేది మనకు క్లియర్గా చూడొచ్చు మనం మన అకౌంట్ సంబంధించి. అలాగే అలా సైట్లో కాకుండా డైరెక్ట్ సంబంధిత బ్యాంకుకి వెళ్ళి కూడా మనం ఆ యొక్క ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో, బ్యాంక్ యొక్క అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఈ యొక్క డేటా అయితే ఉంచడం జరుగుతుంది. బ్యాంక్ మేనేజర్ దగ్గర మనం కన్సల్ట్ అయ్యి ఎంక్వైరీ చేసుకుని మనం Unclaimed Deposits ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. సరే, Unclaimed Deposits ఉన్నవి మనం ఏ విధంగా విత్డ్రాల్ చేసుకోవాలి అనేది ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సాధారణంగా పర్సన్ అకౌంట్ హోల్డర్ ఉన్నట్లయితే కేవైసీ సబ్మిట్ చేసి ఈ యొక్క అన్క్లై Unclaimed Deposits withdrawal చేసుకోవచ్చు. లేదు, అకౌంట్ హోల్డర్ చనిపోయిన తర్వాత నామినీ ఉన్నట్లయితే ఇక అకౌంట్ హోల్డర్ అయితే death certificate, relationship proof, address proof, K Y C submit చేసి ఈ యొక్క అమౌంట్ అయితే విత్డ్రాల్ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అకౌంట్ హోల్డర్ చనిపోయి ఉండి నామినీ కూడా లేని పక్షంలో ఈ యొక్క డిపాజిట్స్కి మనం విత్డ్రాల్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా రెండు సర్టిఫికెట్స్ అయితే అవసరమవుతాయి ఫ్రెండ్స్. ఈ యొక్క సర్టిఫికెట్స్ మనం సబ్మిట్ చేస్తేనే మనకు ఆ అమౌంట్ అనేది విత్డ్రాల్ అవుతుంది. అవి ఏ సర్టిఫికెట్స్ అంటే ఫ్రెండ్స్, legal heir certificate ఫస్ట్ది, సెకండ్ వన్ వచ్చేసి Succession certificate. అంటే ఈ legal heir certificate అనేది మనకి బ్యాంకింగ్ సంబంధించి విత్డ్రాల్, ఎంప్లాయ్ ఉద్యోగం, పెన్షన్స్ ఫండ్, అలాగే ఇన్సూరెన్స్ ప్రాసెస్, ఇలా సంబంధిత అమౌంట్ కూడా ఏమైనా ట్రాన్స్ఫర్ చేయడానికి అకౌంట్ హోల్డర్ చనిపోయినప్పుడు ఈ యొక్క legal heir certificate అయితే ఉపయోగిస్తారు. ఎక్కడ అప్లై చేయాలి? ఈ legal heir certificate ఉంటేనే మన యొక్క Unclaimed Deposits withdrawal చేయడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి సరైన అవగాహన లేక చాలామంది విత్డ్రాల్ చేసుకోవడానికి వెనుకంజ వేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ సర్టిఫికెట్స్ అనేవి ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనే విషయం అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీ సేవలో ఈ యొక్క అప్లై చేయాలి ఈ సర్టిఫికేట్కి, లీగల్ హెయిర్ సర్టిఫికేట్కి? అలాగే దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే మండల రెవెన్యూ ఆఫీస్లో కూడా, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా అప్లై చేయొచ్చు, మీ సేవలో కూడా అప్లై చేయొచ్చు, ఎక్కడైనా అప్లై చేయొచ్చు. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఈ అప్లికెంట్ ఆధార్ నెంబరు, అలాగే మొబైల్ నెంబరు, డెత్ సర్టిఫికేట్ అంటే అకౌంట్ హోల్డర్ చనిపోయినప్పుడు అకౌంట్ హోల్డర్ డెత్ సర్టిఫికేట్, తర్వాత రేషన్ కార్డు, అడ్రస్ ప్రూఫ్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు, నేము, ఏజ్, రిలేషన్షిప్ అంటే అకౌంట్ హోల్డర్కి మనం ఏ రిలేషన్ అవుతాడు అకౌంట్ అప్లికెంట్ అనే డీటెయిల్స్ కూడా మనం ఇవ్వాలి. అదేవిధంగా మ్యారేజ్ అయితే కనుక కొన్ని సందర్భాల్లో మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అలాగే అవసరం ఉంటుంది. సో ఇవి ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మనం ఈ యొక్క లీగల్ హెయిర్ సర్టిఫికేట్కి అప్లై చేస్తే నియర్లీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫీజు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. మీ సేవలో మనకి సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఈ సర్టిఫికేట్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మనం ఈ యొక్క Unclaimed Deposits withdrawal చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి Succession Certificate. ఈ యొక్క Succession Certificate అనేది మనకు ఎక్కడ ఇస్తారు అంటే ఇది డిస్టిక్ కోర్ట్ లేకపోతే సివిల్ కోర్టులో మనం ఇది అప్లై చేసుకుంటే వస్తుంది ఫ్రెండ్స్. ఈ సర్టిఫికేట్ రెండు అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, కానీ బ్యాంక్ అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్లో ఈ యొక్క ఎస్బీ అకౌంట్ సంబంధించిన అమౌంట్కి మాత్రం ఈ యొక్క లీగల్ హెయిర్ సర్టిఫికేట్ సరిపోతుంది. కానీ ఎఫ్డి, మ్యూచువల్ ఫండ్స్, అలాగే బాండ్స్, ఎల్ఐసి అమౌంట్, ఇలా తదితర షేర్స్ సంబంధించి ఈ అమౌంట్లు లార్జ్ అమౌంట్లు ఏవైనా మనం అకౌంట్ హోల్డర్ చనిపోయినప్పుడు మనం విత్డ్రాల్ చేసుకోవాలంటేనే ఈ యొక్క Succession Certificate అవసరం. ఇది డిస్టిక్ కోర్టులో అయితే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే డెత్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ. ఈ రెండు సర్టిఫికేట్లు ఏమైనా మనం అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీగా మనం సబ్మిట్ చేయాలి. అలాగే అప్లికెంట్ ఐడి ప్రూఫ్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ I D proof, account holder death certificate, ఇది అప్లికెంట్ ఐడి ప్రూఫ్. అలాగే రేషన్ రేషన్ కార్డు రేషన్ కార్డులో సంబంధించిన నేము, ఆ రిలేషన్షిప్ కూడా అవసరమవుతుంది. అలాగే బ్యాంక్ సంబంధించి అకౌంట్ డీటెయిల్స్, ప్రాపర్టీ సంబంధించి కానీ లేకపోతే బ్యాంక్ సంబంధించి అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇతనికి ఎటువంటి లోన్స్ కానీ ఏం లేవు, ఇతనికి అమౌంట్ విత్డ్రా చేయొచ్చు అని నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా కొన్ని సందర్భాల్లో అవసరమైతే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ Succession Certificate కూడా మనకి ఫీజు వచ్చేసి ఇక అమౌంట్ మనకు ట్రాన్స్ఫర్ చేసుకున్న అమౌంట్ బట్టి ఈ యొక్క ఫీజు అయితే ఉంటుంది. అలాగే ఛార్జెస్ అనేది అడ్వకేట్ ఛార్జెస్ కూడా మనం పే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి వన్ టు త్రీ మంత్స్ అయితే పీరియడ్ ఉంటుంది మనం సర్టిఫికేట్ ఇష్యూ కావడానికి. కొన్ని సందర్భాల్లో తొందరగానే వస్తుంది. ఈ యొక్క రెండు సర్టిఫికెట్లు అయితే ఈ విధంగా అప్లై చేయాలంటే డెఫినెట్గా ఈ రెండు సర్టిఫికెట్లు అయితే మనం తయారు చేసుకొని ఈ యొక్క Unclaimed Deposits అయితే విత్డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎక్కువ మందికి షేర్ అవుతుంది, చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ ప్రతిదీ కూడా ప్రాసెస్, అసలు అన్క్లెయిమ్డ్ డిపాజిట్ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది కూడా క్లియర్గా మీరు కంప్లీట్ వీడియో అయితే మీరు చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతిదీ మనీ సంబంధించి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.